పేదల పెన్నిధి కాటారం తహసీల్దార్. జయశంకర్ భూపాలపల్లి జిల్లాలోని కాటారం తహసీల్దార్ నాగరాజు పేదల పెన్నిధిగా మంచి దయ ఉన్న తహసీల్దార్గా కొనసాగుతున్నారని వివిధ గ్రామాల ప్రజలు, వివిధ రకాల పనుల మీద వచ్చిన ప్రజలు మెట్రో న్యూస్కు తెలిపారు. తన చేతిలో ఉన్న విద్యార్థిని విద్యార్థుల సర్టిఫికెట్ల రిజిస్ట్రేషన్లు, రేషన్ కార్డుల పనితీరు, భూ వివాదాలు జరగకుండా, ప్రజల అన్యాయం జరగకుండా తమదైన శైలిలో పరిష్కారం కనుగొంటున్నారని వివిధ గ్రామాల ప్రజలు తెలిపారు. వివిధ పనుల మీద వచ్చిన ప్రజలకు, తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన ప్రజలను ఆప్యాయంగా పిలిచి ఏమి పని మీద వచ్చారని అడిగి తెలుసుకుని సమస్య పరిష్కారానికి మార్గాలను కనుగొంటున్నారని ఒక ముసలవ్వ తెలిపింది. రేషన్ కార్డుల పనితీరు, అవకతవకలు, పేరు నమోదు లాంటి కార్యక్రమాలను అప్పటికప్పుడే పరిష్కార మార్గం కనుక్కోవడంతో ప్రజల హర్షం వ్యక్తం చేస్తున్నారు. చిన్న కాళేశ్వరం పనిలో డిప్యూటీ తహసీల్దార్ రామ్మోహన్ సూచనల సలహాల మేరకు సర్వే పనులు ప్రారంభించామని తహసీల్దార్ నాగరాజు తెలిపారు. డిప్యూటీ తహసీల్దార్ సలహా సూచనల మేరకు మండల పనులు ప్రజలకు ఆటంకం కలగకుండా పరిష్కారం కనుగొంటున్నామని తెలిపారు. మండలంలో తహసీల్దార్ కార్యాలయంలో తన సిబ్బంది ప్రజల పట్ల మర్యాదగా మాట్లాడాలని, మర్యాదగా ఉండాలని సూచనలు ఆదేశాలు ఇచ్చినామని తహసీల్దార్ నాగరాజు తెలిపారు. అక్రమ రవాణా ఇసుకను కలెక్టర్ ఆదేశాల మేరకు ఎప్పటికప్పుడు తనిఖీ చేస్తూ పట్టుబడిన ట్రాక్టర్లకు జరిమానా విధిస్తున్నామని ఆయన పేర్కొన్నారు. ప్రజా సమస్యల పరిష్కారమే మా ధ్యేయం, మాకు ఇక్కడ ఎవరు శత్రువులు లేరని, ప్రజాసేవ చేయడం మా లక్ష్యమని కాటారం తహసీల్దార్ నాగరాజ్, డిప్యూటీ తహసీల్దార్ రామ్మోహన్ వారి అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. దీంతో మండలంలో ఇద్దరు ఆఫీసర్లు సంయుక్తంగా పనిచేయడంతో మండల ప్రజలు వారిని అభినందిస్తూ పేర్కొన్నారు. పెండింగ్లో ఉన్న భూ సమస్యలను అంచెలంచెలుగా పరిష్కారం అయ్యే విధంగా ఉన్నతాధికారులకు ఆదేశాల మేరకు కృషి చేస్తామని అన్నారు. ఒక ముసలవ్వ తెలియదు కావచ్చు, అసలు ముచ్చట ఏంటనే ముసలవ్వ తెలిసిందో తెలియదో ఏమో, వచ్చిన వాళ్ళే ఓ పేపర్ మీద సంతకం పెట్టింది కావచ్చు, ఏంటో తెలిసింది. ప్రజెంట్ ఈ యొక్క సమస్యలు పరిష్కారం చేస్తా అన్నారు కదా, సమస్యల పరిష్కారానికి నా దగ్గర ఒక బాధితుడు ఉన్నాడు. నేను అతని ఫోన్లో మీకు వినిపించే ప్రయత్నం చేస్తా, అసలు ఏం జరిగింది ఏంటో నీకు చెప్తా మీకు నేను. ఒక సోదరుడు చెప్పులు అరిగే విధంగా తిరిగిండు పాపం. తిరిగి తిరిగి ఏటకొచ్చి ఇక నాతోని కాదు నేను చాలించుకున్నా అని చెప్పి ఇంటికాడ ఉన్నాడు ఒక సోదరుడు. భూ సమస్య కొరకు పోయిండు. ఆ భూ సమస్య కోసం పోతే
హలో.
తమ్ముడు ఒక్క నిమిషం లైన్లో ఉండు. భూ సమస్య కోసం పోతే ఛాంబర్లోకు నువ్వు రావద్దు అని అంటాడు మన సారు. సరే తమ్ముడిని అడిగి తెలుసుకుందాం. మిత్రమా నమస్తే, బాగున్నావా మిత్రమా?
అన్న. బాగున్నా అన్న, చెప్పండి.
మిత్రమా ఒకటి చెప్పండి, మన మీది ఒక సమస్య ఉండే కదా మిత్రమా, ఇది పెండింగ్ సంబంధించిన భూమి ఉంది కదా,
అవునన్నా.
అది ఏడాకి వచ్చింది, అసలు ఎలా ఉంది, అసలు మన ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ఏం మాట్లాడుతూ ఉన్నారు వాళ్ళు, ఒకసారి చెప్తావా మిత్రమా?
అన్న ఇదివరకే ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళామన్నా మేము.
ఓకే, అంటే ఏంటి కదా ఫస్ట్ నుంచి చెప్పు మనకు, అసలు ఎలా వెళ్ళారు ఏంటి అన్న దాని గురించి ఒకసారి చెప్పు. అసలు మీరు ఏంటి అసలు ల్యాండ్ ఏంటి అది ఏంటి ఒకసారి చెప్పు మిత్రమా.
అయితే ఒకటి ల్యాండ్ ఇష్యూ ఉన్నదన్న. అయితే ఇదివరకు ఒకటి ల్యాండ్ ఇష్యూ ఉంటే ఎంఆర్ఓ గారు ల్యాండ్ దగ్గరికి వచ్చి ఎంక్వైరీ చేసుకొని పంచనామా చేశారన్న.
ఓకే, ఎవరు పాత ఎంఆర్ఓ?
పాత ఎంఆర్ఓ పంచనామా చేసిండు. పబ్లిక్ కూడా ఒక 100 మంది పైనే వచ్చారన్న.
ఓకే, పంచనామాకు.
పంచనామా అక్కడ భూమి కూడా మాదని చెప్పారు. ఎవరైతే మాకు ఎగనిస్ట్ ఉన్నారో వాళ్ళు వాళ్ళ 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 సైడ్ ఒక ఇద్దరు ముగ్గురు కూడా రాలేదు.
Okay ఓకే
ఆ ఎంఆర్ఓ గారు కూడా ఇంతమంది ఈయన భూమి అని చెప్తున్నారు కదా, ఎందుకని వెళ్తున్నావు అని కూడా అడిగారు.
ఓకే
వాళ్ళ దగ్గర ఎలాంటి సమాధానం కూడా లేదు. అండ్ వీళ్ళందరినీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత అలాగే డాక్యుమెంట్స్ కూడా వెరిఫికేషన్ చేసుకున్న తర్వాతనే పంచనామా చేయడం అనేది జరిగింది.
okay okay ఓకే
పంచనామా చేసిన తర్వాత కూడా ఈ కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ డిగ్రీ ఉంది.
ఓకే
ఈ కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ డిగ్రీ ఉంది, ప్లస్ వాళ్ళ పైన 2 క్రిమినల్ కేసులు కూడా ఉన్నాయి.
ఓకే
మరి ఇవన్నీ ఉన్నాయి. ప్లస్ ఇంకోటి ఏంటంటే హైకోర్టు ఆర్డర్స్ కూడా పాస్బుక్స్ ఇష్యూ చేయమని కూడా హైకోర్టు ఆర్డర్స్ ఇష్యూ చేయడం జరిగింది.
ఓకే
మరి ఇవన్నీ ఉండంగా ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఇవన్నీ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసాం.
ఓకే
అప్లై చేసుకోమని చెప్పాడు. చేస్తా చేస్తా ఫార్వర్డ్ చేస్తా నేను చేస్తా అని చెప్పేసి ఏం చేసిండు, చేయలేదు. దాన్ని reject చేసిర్రు.
okay
ఎందుకు రిజెక్ట్ చేశారు? మరి ఈ డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయి కదా సార్, ఇది వరకు మీ ప్లేస్ లో ఉన్న ఎంఆర్ఓ ఒక విలేజ్ లోకి వచ్చి ఎంక్వైరీ చేసుకున్నాక కన్ఫర్మ్ చేసి ఒకసారి పంచనామా జరిగినాక కోర్టు ఇంజెక్షన్ ఆర్డర్ డిగ్రీ ఉండంగా మీరు ఎలాగ రిజెక్ట్ చేస్తారు, మరి ఇవన్నీ ఉన్నాయి కదా అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఓకే
సో మళ్ళీ అప్లై చేసుకోమంటే కూడా అప్లై చేసుకున్నాం.
ఓకే
అండ్ మళ్ళీ అప్లై చేసుకున్న తర్వాత మళ్ళీ రిజెక్ట్ చేసిండు. ఎందుకు రిజెక్ట్ చేసిండు అంటే అది ల్యాండ్ ఇష్యూ ఉన్నదని చెప్పేసి తనకు తానే ల్యాండ్ ఇష్యూ ఉన్నదని చెప్పేసి దాన్ని రిజెక్ట్ చేయడం అనేది జరిగింది. ఎందుకు మరి ఇది వరకు పంచనామా జరిగింది కదా, మరి ఆర్ఐని ఫీల్డ్ మీదకి పంపించారు.
okay ఓకే
మరి ఫీల్డ్ మీదకి పంపించినప్పుడు ఆర్ఐ ఏం చేసిండు, రిపోర్ట్ అనేది రాసుకుండు. అక్కడ ఎవరిది అనేది ఎంక్వైరీ చేసుకున్నాడు.
okay
మేము చేసుకున్నాడు, వెళ్ళిండు. తర్వాత మరి సార్ మరి ల్యాండ్ దగ్గరకు వచ్చారు కదా, మరి ఎంక్వైరీ చేశారు కదా, మరి ఏమైంది సార్ అని అడిగితే, ఆర్ఐ గారు ఒకటే చెప్పారు, ప్రతి ఒక్కరిని అడిగినా మీ భూమి అనే చెప్పారు, ల్యాండ్ కూడా వచ్చినా మీ భూమి అనే చెప్పారు. మరి నేను ఎంఆర్ఓ గారికి కూడా నేను ఎన్ని చెప్పడం జరిగింది.
ఓకే.
కానీ మళ్ళా మళ్ళా వెళ్ళు వెళ్ళు అంటే నేను ఎన్నిసార్లు అని రావాలి అని చెప్తున్నాడు. ఇక్కడ ఎంఆర్ఓ కరెక్ట్ లేడు సార్. నిజానికి చెప్పాలంటే ఎంఆర్ఓ గారు కరెక్ట్ లేరు అన్న. ఎందుకు అనంటే నీకు డిస్ట్రిక్ట్ కోర్ట్ ఆర్డర్స్ ఉంటాయి, ఇది వరకు పంచనామా జరిగింది, వాళ్ళపైన క్రిమినల్ కేసులు ఉన్నాయి. అది కాకుండా నేను ఒకటే చెప్పిన, సార్ ఎంఆర్ఓ గారు మీరు ఇల్లు ఇల్లు రండి, భూమి నాదని కాకపోతే మేము వదిలేస్తాం, ఇల్లు ఇల్లు ఒకసారి మనం వెళ్దాం రండి. ఇప్పుడు మీరు ఒకటే ల్యాండ్ దగ్గరికి వెళ్దాం, మీరు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేయండి, మీరు విలేజ్ లో కూడా ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. అయితే వెళ్దాం వెళ్దాం అని చెప్పేసి వెళ్ళి సీట్లో కూర్చున్నాడు. ఆర్ఐని పంపించిండు. ఆర్ఐని పంపిస్తే ఏమున్నది, ఆర్ఐ గారు డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసిండు, ల్యాండ్ దగ్గరకు వచ్చిండు. ఆ డాక్యుమెంట్స్ అన్ని వాళ్ళ ఫాల్స్ రిపోర్టే మొత్తం, అంటే మొత్తం రాంగ్ రిపోర్టే.
ఓకే. ఓకే.
ఆ డాక్యుమెంట్స్ అన్ని కూడా వాళ్ళకి కరెక్ట్ లేవు. మా డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసిండు. తర్వాత మళ్ళీ సార్ దగ్గరికి వెళ్ళాం. వెళ్తే మరి సార్ ఏమైంది సార్, మరి ఆర్ఐ సార్ పంపించారు కదా అని అంటే, పంపించాను, నాకు రిపోర్ట్ ఇవ్వలే కదా అంటే, ఇప్పుడు పంపించింది నువ్వు, నీకు రిపోర్ట్ ఇయ్యారా అని అంటే, సరే ఇప్పుడు ఇది జరిగి 3 months పైన అవుతుంది, ఇప్పటికి కూడా రిపోర్ట్ ఇవ్వకుంటున్నాడా?
ఓకే.
ఇప్పుడు రిపోర్ట్ అనేది నువ్వు పంపించినప్పుడు నువ్వు అడగాలి, ఆ రిపోర్ట్ చూడాలి.
అవును.
మరి ఆ ల్యాండ్ దగ్గరకు వచ్చినా కూడా వీడియో ఉందన్న, అక్కడ ఆర్ఐ గారు ఏమంటారు, ఇక్కడ ల్యాండ్ అనేది మీది కాదు, మీరు వేరే వాళ్ళ దాంట్లోకి వెళ్తున్నారు, ఇప్పుడు వాళ్ళ దాంట్లోకి వెళ్తున్నారు అని చెప్పేసి అక్కడ మాట్లాడిండు.
ఓకే. ఓకే.
మరి ఇంకేంది, నీకు high court orders passbooks issue చేయమని చెప్పింది, డిస్ట్రిక్ట్ కోర్ట్ ఆర్డర్స్ ఉన్నాయి, ప్లస్ క్రిమినల్ కేసులు ఉన్నాయి, ఇవన్నీ ఉండంగా కూడా ఎందుకు చేయడం లేదు? ఇక్కడ ఏంటంటే ఎంఆర్ఓ గారికి డబ్బులు కావాలి. మరి నీకు డబ్బులు నేను అడిగినా అని అనొచ్చు, మరి అడగకపోతే ఈ డాక్యుమెంట్స్ అన్ని కరెక్ట్ ఉన్నాయి, విలేజ్ లో కూడా ఎంక్వైరీ చేసుకున్నాడు ఆర్ఐ కూడా, ఎన్నిసార్లు రావాలి నేను ఎంఆర్ఓ గారు కూడా చెప్పాను అని అన్నారు. వాళ్ళ వాయిస్ రికార్డ్ కూడా ఉంది.
ఓకే.
ఇక్కడ నిజంగా చెప్పాలంటే సామాన్యునికి న్యాయం జరుగుతలేదు అన్న. నిజంగా నేను ఒకటి చెప్పాలన్నా, అదే ల్యాండ్ దగ్గర రమ్మనండి, నేను లైవ్ లో ప్రూవ్ చేస్తా.
ఓకే.
సామాన్యులకు న్యాయం చేస్తలేడు, అన్యాయం చేస్తున్నాడని లైవ్ లో ప్రూవ్ చేస్తా. ఇప్పుడు నువ్వే చెప్పన్నా, ఇప్పుడు ఇది వరకు అయితే పంచనామా జరిగింది కదన్న, ఇప్పుడు ఆ వీడియో కూడా ఉంది అన్న నా దగ్గర, ఆ పబ్లిక్ వచ్చిన వీడియో ఉంది.
ఓకే.
అండ్ అక్కడ కూడా ఎంఆర్ఓ గారు ఏమంటారు అంటే, ఇంతమంది కూడా ఆయన భూమి అని అంటున్నారు, నీ భూమి అని ఒక్కరు కూడా చెప్తలేరు, ఆయన భూమిలో వెళ్ళకమ్మా అని కూడా పాత ఎంఆర్ఓ చెప్పారు.
మిత్రమా మిత్రమా మిత్రమా, ఒకటి నాకు ఒక డౌట్ చెప్పు మిత్రమా. ఇప్పుడు ప్రజెంట్ పంచనామా వేసింది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ఎంఆర్ఓ గారు వేసిరా, లేదంటే ఇదివరకు ట్రాన్స్ఫర్ అయిన ఎంఆర్ఓ గారు వేసిరా?
చెప్పండి అన్న. ప్రజెంట్ ఉన్న ఎంఆర్ఓ కాదన్న, ఇంతవరకు పాత ఎంఆర్ఓనే చేసిండు. బట్ ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే, ఇప్పుడు ఆ ఎంఆర్ఓ వెళ్ళిన తర్వాత 3 years దాకా రాలేదన్న.
చేసిండు.
ఈ ల్యాండ్ మేము ఒక 60 సంవత్సరాల నుంచి మేము చేసుకుంటున్నాం.
ఓకే.
ప్రజెంట్ వచ్చి వాళ్ళు కబ్జాకు వచ్చిర్రు, ప్రజెంట్ కబ్జాకు వచ్చిర్రు. మరి ఇంకోటి ఏం చెప్పారంటే, ఒకవేళ వాళ్ళ భూమి అని కాకపోతే వాళ్ళ మీద ఇమీడియట్ గా నేను రిపోర్ట్ రాస్తా, యాక్షన్ తీసుకోమంట, నేను ఎస్ఐ గారికి చెప్తా అని చెప్పారు. ఆ మాట మీదన్నా ఉండాలి కదా.
ఓకే.
మరి అక్కడ జరిగింది ఒకటి ఏంటిది, అక్కడ ల్యాండ్ వాళ్ళది కాదని ఆర్ఐ గారు కూడా చెప్పారు. మరి దాన్ని బట్టి మరి వాళ్ళు యాక్షన్ తీసుకోవాలి కదా, ఇమీడియట్ గా వాళ్ళ పైన యాక్షన్ తీసుకోవాలి కదా.
అవును, తీసుకోవాలి మిత్రమా. కేసు రాస్తా అన్నాడు, రాసిండా?
కేసు రాయలేదు, వాళ్ళ మీద ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు, ఇప్పటికి కూడా ఎలాంటి యాక్షన్ లేదన్న. ఇప్పుడు ఇది దగ్గర దగ్గర 1 year అవుతుంది. ఎక్కడన్నా సామాన్యులకు న్యాయం ఎక్కడ జరుగుతుంది? జరుగుతలేదు కదా.
మిత్రమా, ఇప్పుడు నువ్వు తన దగ్గర పోయి అడిగితే ఏమంటున్నాడు? అసలు నువ్వు ఇట్లా పెట్టుకున్నాం సార్, మరి ఎందుకు చేస్తలేరు అని చెప్పి అడిగితే ఏమంటున్నాడు?
నేను ఒకటే చెప్పాను సార్, సార్ దగ్గరికి వెళ్ళాను, ఎంఆర్ఓ సార్ దగ్గరికి వెళ్ళాను. సార్ మరి డిస్ట్రిక్ట్ కోర్ట్ ఆర్డర్స్ ఉన్నాయి, ఇవన్నీ పంచనామా ఉంది, హైకోర్టు కూడా పాస్బుక్స్ ఇష్యూ చేయమని చెప్పడం జరిగింది. మరి ఇవన్నీ ఉండగా మరి సార్ కూడా, మినిస్టర్ సార్ కూడా చెప్పారు. మినిస్టర్ గారు చెప్తే పనులు అవుతాయా? నాకు కూడా మినిస్టర్ తెలుసు, నాకు సీఎం తెలుసు, నాకు వాళ్ళు తెలుసు, నాకు వీళ్ళు తెలుసు అని అంటారు. మ్యాటర్ అది కాదు, ఒకటి న్యాయం జరుగుతలేదు. న్యాయస్థానాన్ని నమ్ముకున్నా కూడా న్యాయం జరుగుతలేదు. సార్ కూడా చెప్పడం, సార్ చెప్పినా కూడా న్యాయం జరుగుతలేదు. మినిస్టర్ గారు చెప్తే పనులు అయితే ఆయన చెప్తే నేను చేయాలని కూడా మాట్లాడుతున్నాడు. ఇలాంటి వాళ్ళు సామాన్యులకు ఎలా న్యాయం జరుగుతుంది?
అయితే ఇంకోటి మిత్రమా, నువ్వు చాంబర్ పోతే నిన్ను కొంచెం దూషించినట్టు మాట్లాడినానని చెప్పి కొంచెం ఇన్ఫర్మేషన్, అది నిజమేనా?
ఏమంటున్నానంటే ఇప్పుడు ఒక సామాన్యుడు న్యాయం కోసం పోతే నా చాంబర్లకు రావద్దు, నాతో ఇట్లా మాట్లాడద్దు అంటే రూల్స్ మాట్లాడద్దు, రూల్స్ మాట్లాడితే నా చాంబర్లకు రావద్దు. అది ఒకటి ఎంఆర్ ఆఫీస్ ఏదైనా సరే ప్రతి ఒక్కరి కూడా సామాన్యుడు న్యాయం కోసం వచ్చినప్పుడు మనం ఏంటంటే రాంగ్ గా మాట్లాడకూడదు. నా చాంబర్ నువ్వు నాతో ఇట్లా మాట్లాడదు, నాకు రూల్స్ చెప్పద్దు, నాకు రూల్స్ మాట్లాడదు అంటే ఇక్కడ రూల్స్ ఎవరు మాట్లాడుతున్నారు?
ఓకే.
ఇప్పుడు రూల్స్ పరంగానే వెళ్తున్నాం అన్న. ఇప్పుడు భూ విధాల కాడ కొట్లాడుకోవడం కానీ చంపుకోవడం జరుగుతుంది. కానీ ఇవన్నీ పేషెన్స్ తోటి వండుకుంటూ ఇవన్నీ మీరు ఒకసారి డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేయండి, విలేజ్ లో ఎంక్వైరీ చేయండి అని చెప్పేసి కూడా మాట్లాడడం జరిగింది.
ఓకే.
కానీ ఇవన్నీ పక్కకు పెట్టిండు, హైకోర్టు ఆర్డర్స్ ని పక్కకు పెట్టిండు, డిస్ట్రిక్ట్ కోర్టు ఆర్డర్స్ ని పక్కకు పెట్టిండు. విలేజ్ వాళ్ళను కూడా చాలా మందిని ఎంక్వైరీ చేసింది ఆర్ఐ గారు. ప్రతి ఒక్కరిని అడిగినా అందరు నీ భూమి అని చెప్తున్నారు. నేను ఎంక్వైరీ చేసిన, నేను ఎన్నిసార్లు అయినా చేయాలి, మళ్ళీ మళ్ళీ బొమ్మంటాను అంటే ఇక్కడ అర్థం ఏంటిది? ఎంఆర్ఓ గారు దేన్ని ఆశిస్తున్నారు?
అవును. అయితే ఇంకొకటి మిత్రమా, ఇప్పుడు ఆర్ఐ గారు మీ ల్యాండ్ దగ్గరికి వచ్చి వెరిఫికేషన్ చేసుకొని రిపోర్ట్ రాసిరు కదా, రిపోర్ట్ మరి ఎంఆర్ఓ గారి దగ్గరికి పెట్టలేదా?
రిపోర్ట్ రాసిండు అన్న. ఒకటి చెప్పన్నా, ఏదైతే ఎంఆర్ఓ గారు ల్యాండ్ దగ్గరికి వెళ్ళండి రిపోర్ట్ రాయడని చెప్పారు కదా, అదే ఆర్ఐ అదే ఎంఆర్ఓ పంపించిండు. ఆర్ఐ వీడియో కూడా ఉంది. ఏమంటున్నారు ఆర్ఐ గారు కూడా ఇక్కడ వాళ్ళ భూమి కాదని చెప్పేసి మాట్లాడడం జరిగింది. డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ చేసడం జరిగింది. అక్కడ అన్ని వాళ్ళు ఇచ్చిన అన్ని డాక్యుమెంట్స్ కూడా రాంగ్ డాక్యుమెంట్స్. అదే లైవ్ లో మరి వాళ్ళు కూడా ఒకటి వీడియో తీసుకోవడం జరిగింది, మాట్లాడడం జరిగింది. మరి ఆ రిపోర్టు ఎంఆర్ఓ పంపిండు, ఎంఆర్ఓ సార్ దగ్గరికి మరి ఈ ఆర్ఐ సారు తీసుకెళ్లి ఇవ్వాలి కదా. సరే ఎంఆర్ఓ గారిని అడిగితే ఏమంటాడు, అరే నేను పంపించిన రిపోర్ట్ నాకు ఇయ్యలే కదా అంటే ఆర్ఐ దగ్గరికి వెళ్తే ఆయన విలువ నేను ఎట్లా పోతా అంటే ఏంది ఇక్కడ గేమ్ ఆడుతున్నారా అన్న, నాకు అర్థం కాదు. ఇప్పుడు పంపించిన నువ్వు అడగాలి. సరే ఒకవేళ ఎవరైతే ఆర్ఐ గారు ఉన్నారో మరి అతనన్న వచ్చి సార్ మరి ఇట్లా రిపోర్ట్ రాసుకొచ్చినా ఇయ్యాలి. ఎంఆర్ఓ అట్లా అంటారు, ఆర్ఐ అడిగితే ఇట్లా అంటారు. అంటే సామాన్యునికి న్యాయం ఎట్లా జరుగుతుంది?
అందుకే కదా అన్న భూ వివాదాల్లో కొట్టుకోవడం చంపుకోవడం అనేది ఎందుకు జరుగుతుందంటే రెవెన్యూ వాళ్ళు అసలు కరెక్ట్ గా ఉండడం లేదు. అందుకోసమని కొట్టుకోవడం చంపుకోవడం అనేది జరుగుతుంది. ఒకటి అన్న, ఒకటి ల్యాండ్ ఇష్యూ ఉన్నదంటే ల్యాండ్ దగ్గర ఇది వరకే ఇది ఇట్లా జరుగుతున్నాయి అని చెప్పేసి కదా ఆల్రెడీ పంచనామా చేసిండు.
అవును, ఓకే, అవును చేయాలి.
మరి ఈ పంచనామా చేసినాక 3 సంవత్సరాలు 3 సంవత్సరాల దాకా రాలేదు. ప్రజెంట్ వచ్చి కబ్జాకు వచ్చిందని చెప్పేసి ఎస్ఐ గారు కూడా పిటిషన్ ఇచ్చాం. ఎస్ఐ గారు ఏం చెప్పారు, ఆర్ఐ గారు చెప్పారు, ఎస్ఐ గారు చెప్పారు, ఈ భూమి ఇది వెళ్ళకండి అమ్మా అని చెప్పేసి కూడా జరిగింది. వాళ్ళు ఎస్సీలు అయిపోయారు, మేము యాదవ్స్ అయిపోయాం సార్ అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఎక్కడ న్యాయం జరుగుతుందన్న? ఎంత ఓపికతో ఉంటున్నాం అంటే అంత ఓపికతో ఉంటున్నాం అన్న. ప్రతిదీ కూడా ఆలోచించుకొని ఇంత దూరం వస్తే ఇట్లా చేస్తున్నారు.
ఓకే ఓకే తమ్ముడు, మీకు జరిగిన ఈ అన్యాయాన్ని మనం తప్పకుండా దీన్ని పెట్టే ప్రయత్నం చేద్దాం. నో ప్రాబ్లం, నువ్వు కూల్గా ఉండు.
ఓకే అన్న.
ఓకే మిత్రమా. చూడండి, ఒక బాధితుడు ఈ యొక్క పేపర్ను ఒక బాధితుడు ఈ యొక్క పేపర్ను మనకు చదివిన తర్వాత మనకు ఒక బాధితుడు అప్రోచ్ అయిన విధానం అన్నట్టు ఇది. సో ఒక బాధితుడు ఏమంటున్నాడు అంటే, నాకైతే ఇంతవరకు ఏం న్యాయం జరగలేదు సార్, మమ్మల్ని గోసే పెట్టుకుంటాను కానీ ఇంతవరకు అయితే ఏం న్యాయం జరగలేదు అని చెప్పి ఒక బాధితుడు లైవ్లో ఉండగా నాకు ఫోన్ చేయడం జరిగింది. ఇది అసలు పేదల పెన్నిది కాటారం తహసీల్దార్ గారు నిజంగా పేదోళ్ళ పక్షాన నిజంగా ఇట్లాంటి మంచి గుణం ఉన్న తహసీల్దార్ గారికి నిజంగా హ్యాట్సాప్ చెప్పచ్చు. ఇది 100% ప్రజానీకానికి మొత్తం తెలియజేయాలి. ఈ వీడియోను షేర్ చేయండి అన్న, షేర్ చేస్తే మీకు తెలిసిపోతుంది. కాటారం ప్రజలు ఎవరైతే ఉన్నారో, కాటారం ఈ లోకల్లో ఎవరైతే ఉన్నారో వీళ్ళు కొంచెం షేర్ చేసే ప్రయత్నం చేయండి అన్న. నమస్తే అన్న, జై హింద్.